హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మినీ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మినీ వ్లాగ్ వచ్చి నేనైతే సప్త శనివారాల పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇవాళ వచ్చి ఇది మూడో వారం అనమాట. ఇంకా పూజ దగ్గరికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. తులసిమాల అది కడుతున్నాను స్వామివారికి. ఇంకా ఇప్పుడైతే ఒక నెల రోజుల పాటు ఈ నాలుగు వారాలు కూడాను తిరుమల శనివారాల పూజలు అయితే జరుగుతాయి అనేసి అని కూడా అన్నారు. ఇలాగ ఈ పూజల్లోనే నేను ఈ వ్రతం చేసుకునే రోజు కూడా పడటం నాకైతే హ్యాపీగానే ఉంది. వ్రతం అనే కాకుండా ఈ నాలుగు వారాలు కూడాను వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది అనేసి అని అంటున్నారు. ఇంకా నేను ఇక్కడైతే పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. తులసిమాల అయితే కట్టేశాను. ఇంకా తర్వాత దేవుడి పీఠం పెట్టుకునే దగ్గర కొంచెం వాటర్ అయితే చిమ్మేసి పసుపుతోటి తుడిచేసుకొని చిన్న ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఇంకా తర్వాత స్వామివారిని పెట్టుకోవడానికి చిన్న పీఠం కూడా వేసేసుకొని అక్కడ కూడా పసుపుతో పసుపు మొత్తం రాసేసుకొని ముగ్గు కూడా పద్మ ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇంకా తర్వాత పైన క్లాత్ ఒకటి వేసుకొని ఇంక ఇక్కడ ఫోటో పెట్టుకోవటానికి, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవడానికి కొంచెం బియ్యం అయితే వేస్తున్నాను. ఇంకో పక్కనైతే విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవడానికి, ఇంక ఈ పక్కనైతే విఘ్నేశ్వరుడు లక్ష్మీదేవి రెండు కలిపిన చిన్న విగ్రహం కూడా ఉంటే ఇంకా విగ్రహం కూడా పెట్టుకోవడానికి ఇలా బియ్యం అయితే వేసుకొని పైన పసుపు కుంకుమ వేస్తున్నాను. బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఫోటోనైతే తడిగుడ్డతోటి కొంచెం తుడిచేసుకొని గంధము బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. లక్ష్మీదేవి, పద్మావతి, వెంకటేశ్వర స్వామికి గంధం బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా ఫోటో కూడా ఇలా పెట్టేసుకొని తులసిమాల అయితే కట్టాను కదా, ఇంకా తులసిమాల కూడా వేసుకొని అలాగే మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాలు వెంకటేశ్వర స్వామిని చక్కగా ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతోటి ఇలా అలంకరించుకుంటే చాలా నిండుగా ఉండి స్వామికి కూడా అలంకార ప్రియుడు అంటారు కాబట్టి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పిండి దీపాలు కూడా రెడీ అయిపోయాయి. అలాగే ప్రసాదానికైతే చలివిడి, వడపప్పు, పానకం, ఇంకా బెల్లం, అలాగే సిమ్లీ ఉండలు కూడా చేశాను అనమాట. స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలతోటి చాలా అందంగా ఉంది. మూడో వారం కూడా చాలా చక్కగా కంప్లీట్ అయిపోయింది.